Hi, welcome to our channel. So ఈ వీడియో వచ్చేసి మిక్సీ క్లీనింగ్ గురించి అండి. సో ఈ మిక్సీ చూడండి, మా మిక్సీ ఎలా అయిపోయిందో, చాలా డస్ట్ పట్టేసింది. సో ఇది ఎలా క్లీన్ చేయాలి, సింపుల్ కొన్ని కొన్ని టిప్స్తో నేను ఇక్కడ చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక్కడ ఇలా హోల్స్, చిన్న చిన్న హోల్స్లలో మనం క్లాత్తో క్లీన్ చేస్తే అవ్వదు కదా. సో అలా ఈ బ్రష్తో అనేది మనం క్లీన్ చేసుకోవాలి. సో మనం వాడిన బ్రష్లు పాత అయిపోయిన తర్వాత పాడేస్తూ ఉంటాం కదా, సో అలా పారేయకుండా సో ఇలా కొంచెం వాటర్ అనేది ఆ బ్రష్కి తగిలి పెట్టేసి ఆ తర్వాత వాటర్ అనేవి తీసేయాలండి. తీసేసి ఆ తర్వాత ఇలా క్లీన్ చేయాలి. చూడండి ఎంత డస్ట్ పట్టేసిందో. సో ఈజీగా చూడండి ఇక్కడ క్లీన్ అవుతుంది. సో బాగా రఫ్ చేస్తూ ఉండాలి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా పాడైన బ్రష్లు మనం పాడేయకుండా ఇలా క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయండి. సో ఈజీ క్లీనింగ్ అనమాట. సో దీనికి టూత్ పేస్ట్ అలా చాలా ఏవేవో పెట్టి క్లీన్ చేస్తూ ఉంటారు కొంతమంది. సో అలాంటివి ఏం పెట్టకపోయినా పర్వాలేదు, ఇలా ఈజీగా మనం క్లీన్ అనేది చేసుకోవచ్చు. సో ఈ సందులలో కానివ్వండి, ఇలా హోల్స్లలో, సో ఈ బ్రష్తోనే క్లీన్ అయిపోతుంది. సో వేరే ఏం పెట్టాల్సిన అవసరం లేదండి దీనికి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను పెట్టే నోటిఫికేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. సో చూడండి ఇలా క్లీన్ అయిపోతుంది. చూడండి కొంచెం ప్రెస్ చేసి మనం బ్రష్ని ఇలా రాకాల్సి వస్తుంది. సో అప్పుడే క్లీనింగ్ అనేది మంచిగా అవుతుంది. సో చూడండి ఎలా తలతల మెరుస్తుందో. సో ఏదైనా మన చేతులతో మనం చేసుకునేది హ్యాపీనెస్ని ఇస్తుంది కదండి. సో ఈ సందులలో కూడా క్లీనింగ్ అనేది ఈజీగా దీంతోనే చేసుకోవచ్చు. సో చూడండి, సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా క్లీన్ చేసుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో చూడండి ఇక్కడ ఎంత జిడ్డు పట్టేసిందో. సో మాకు మిక్సీని క్లీన్ చేయక చాలా డేస్ అవుతుందండి. సో చాలా జిడ్డు పట్టేసింది. సో ఇలా మనం బ్రష్తోనే బ్రష్ని కొంచెం వాటర్లో డిప్ చేసి ఆ తర్వాత వాటర్ అనేది కొంచెం తీసేసి క్లీనింగ్ అనేది చేసుకోవాలి. కేర్ఫుల్గా క్లీన్ చేయాలండి, లేదు అంటే ఈ హోల్స్ నుంచి లోపలికి వాటర్ వెళ్ళే ప్రమాదం ఉంటుంది. సో దానివల్ల మిక్సీ పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా కొన్ని వాటర్ తీసుకొని ఆ బ్రష్తో అందులో కడిగేసుకోవాలి క్లీన్ చేసుకున్న తర్వాత. సో అలా వాటర్ తీసేయాలండి. అలా తీసేసిన తర్వాత అలా క్లీన్ చేసుకోవాలి. సో లోపల కూడా క్లీనింగ్ అనేది ఈజీగా ఈ బ్రష్తోనే చేసుకోవచ్చండి. సో ఇక్కడ హోల్ లాగా ఉంటుంది కదా, సో దాంట్లో ఈ బ్రష్ అనేది వెళ్ళట్లేదు. మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఉంటే చిన్నపిల్లల బ్రష్తో క్లీన్ చేయండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కానీ చిన్న బ్రష్లు లేవు, వాళ్ళు కూడా పెద్ద బ్రష్ యూజ్ చేస్తున్నాము, వాళ్ళు అదే కావాలన్నారని. సో ఇలా ఆ సందులో ఇలా క్లాత్ అనేది పెట్టాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ పెట్టి అలా నొక్కితే అటు ఇటు రా తిప్పుతూ ఉండాలండి. సో క్లీన్ అనేది అయిపోతుంది. చూడండి ఇక్కడ. సారీ అండి సారీ అండి బయట డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంది. సో అందుకే మీకు బ్యాక్గ్రౌండ్లో నాయిస్ అనేది బయటిది చాలా వస్తూ ఉంటుంది కదా, సో సారీ. సో మీరు మాత్రం దాన్ని పట్టించుకోకుండా నేను చెప్పేది మాత్రం వినండి, ఓకేనా? సో ఇలా మనం బ్రష్తో పూర్తిగా క్లీన్ చేసుకుంటూ అలాగే క్లాత్తో తుడుచుకుంటూ ఉండాలి. క్లాత్ని కూడా కొంచెం తడి చేసి వాటర్ ఉంచకుండా క్లీన్ చేసుకోవాలండి. సో ఇది మొత్తాన్ని కూడా మనం బ్రష్తో అలాగే క్లాత్ యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు క్లాత్తో క్లీన్ చేసుకోండి, అలాగే బ్రష్ క్లాత్ రెండు యూస్ చేసి క్లీన్ చేసుకోవాలి, ఓకేనా? సో easyగా క్లీన్ అయిపోతుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
No, I don't wanna waste what's left. And on and on we'll go.
So చూడండి ఇక్కడ మొత్తం క్లీన్ అనేది చేసేసాను. సో ఎలా తెల్లగా మెరుస్తుందో చూడండి. సో మన పని మనం చేసుకుంటే హ్యాపీనెస్ వేరు కదండి. సో మన చేత్తో మనం చేసుకున్న ఏ పని అయినా మనకు సాటిస్ఫైడ్గానే ఉంటుంది కదా. సో వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.